ఏమన్నాడు? ప్రభువా, వీరు ఏమి చేయుచున్న వీరికి తెలియదు. హల్లెలూయా. అలాగే ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ ఒక సంఘటన గ్రహించాలి. అలాగే మన జీవితాల్లో కూడా అనేక సార్లు కష్టాలు, శ్రమలు, బాధలు, నిందలు, అలాగే బీద స్థితి, రకరకాల పరిస్థితులు మనం కలుగుతున్నప్పుడు ఇతరులు మనం చూసి హేళన చేయుచుండొచ్చును, బాధిస్తూ ఉండవచ్చును. అయినప్పటికీ ప్రియులారా, ఏ ఉద్దేశం సర్వశక్తి గల దేవుడు నిన్ను ఆ స్థితిలో పెడుతున్నాడో, ఆ స్థితి కూడా నడిపిస్తున్నాడో అది ఏం చేయదు, అనేక మందికి తెలియదు. కాబట్టి నీవు కూడా అట్టి ప్రార్థన చేయవలసిన బాధ్యత ఉంది. కొన్నిసార్లు మనమే గ్రహించము దేవుని ఉద్దేశం. ఎందుకంటే దేవుడు మన పట్ల ఆయన రక్తం పెట్టి కొనుక్కున్నటువంటి ఆయన సొత్తైన ప్రజల పట్ల ఆయన ఏం కలిగి ఉన్నాడు? సంపూర్ణమైనటువంటి యొక్క ఏం కలిగి ఉన్నాడు? శ్రద్ధ కలిగి ఉన్నాడు. సంపూర్ణముగా ఏం చేస్తున్నాడు? ఆయన యొక్క ఆధీనము పెట్టుకొని ఉన్నాడు. ఎందుకంటే మనందరం ఆయన సొత్తై ఉన్నాము. కాబట్టి ఆయన సొత్తై ఆయన ప్రజలమైన మన పట్ల ఆయన ఒక్కొక్క కార్యాన్ని కూడా ఒక ఉద్దేశముతో చేస్తూ ఉన్నాడు. అందుకని విశ్వాసం మనం కూడా గ్రహించాలి, ఏ కార్యము కూడా ఉట్టిగా నీ జీవితంలో జరగదు. యేసు ప్రభు కల్వారి శిలువలో అనుభవిస్తున్న బాధ వెనుక, ఆ వేదన వెనుక ఒక అనాది సంకల్పము, తండ్రి యొక్క చిత్తము అందులో దాగి ఉన్నట్టుగానే రక్షణ పొందిన ప్రతి విశ్వాస యొక్క జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి కార్యము, అది కష్టము కావచ్చు, బాధ కావచ్చు, లేమి కావచ్చు, అవమానం కావచ్చు, నింద కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు, ఏ విషయంలో ఈ దినం నువ్వు బాధపడుతున్నావో అదంతా కూడా దేవుని సంకల్పంలో దైవ చిత్త ప్రకారం నీ జీవితంలో జరుగుతూ ఉంది. అది నువ్వు కూడా గ్రహించాలి.